రూమ్ హీటర్ని ఏ విధంగా రిపేర్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా చూద్దాము. అయితే ఈ రూమ్ హీటర్ని మనం ఓపెన్ చేయడం అనేది జరిగింది. మీకు చూపిస్తున్న ఏదైతే ఉన్నాయో ఇవి టెర్మినల్స్ అండి. ఇవి మనకి ఇవి కాయిల్స్, హీటింగ్ కాయిల్స్ అన్నమాట. మనకి రెండు వైపులా ఉన్నటువంటి ఇవి టెర్మినల్స్. మనకేంటంటే ఒకవైపు పాజిటివ్, ఒకవైపు నెగిటివ్ అనేది కనెక్ట్ చేయడం అనేది జరిగింది. ఈ కనెక్షన్ మనం చూసినట్లయితే ఈ యొక్క కనెక్షన్స్ని మనం ఈ కాయిల్స్ని చెక్ చేయడం జరిగింది. మనకి ఇక్కడికి కరెంట్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క కేబుల్ చూసినటువంటి కేబుల్లో మనకి red, black, green already బాడీకి కనెక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి రెడ్ అంటే కరెంట్ అనేది అక్కడ కనెక్ట్ చేయడం జరిగింది వైర్లోంచి. తర్వాత ఈ కింద ఈ బటన్ ఏదైతే ఉందో మనం ఆ యొక్క రూమ్ హీటర్ని మనం ఎక్కడైనా పెట్టుకున్నప్పుడు ఆ బటన్ అనేది ప్రెస్ అవుతుంది. ఆ ప్రెస్ అయినప్పుడు మనకి ఈ యొక్క బ్లాక్ అంటే న్యూట్రల్ అనేది కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ న్యూట్రల్ అనేది రెండో వైపు రావడం అనేది జరిగింది. ఈ విధంగా మనకి ఈ స్విచ్ల్లోకి ఇచ్చారు. నాకు ఇక్కడ చిన్న డౌట్ కూడా వచ్చిందండి. ఈ బటన్స్కి వెళ్ళిందేమో న్యూట్రల్ కనెక్షను, అలాగే ఇక్కడ మనకి న్యూట్రల్కి వెళ్ళిందేమో ఫేస్ కనెక్షన్లోగా ఉంది ఇది. మరి అయితే వర్కింగ్ అయితే కరెక్ట్గానే పాస్ అవుతుంది. ఇకపోతే పైన బటన్స్ కనుక చూసినట్లయితే మనకి రెడ్ బటన్ కనిపించింది కదా, ఆ రెడ్ బటన్ వచ్చేసరికి మనం ప్రెస్ చేయగానే ఇది ఆన్ అవుతుందండి హీటరు. ఆ మధ్యలో కాయిల్ అనేది ఆన్ అవడం జరుగుతుంది. అలాగే మనకి ఈ యొక్క కింద కాయలు అలాగే పైన ఉన్నటువంటి కాయలు అంటే హీటర్స్ అనమాట. ఇవి అక్కడ మనం ఇంత ముందుగా చూసిన విధంగా రెండు బటన్స్ పనిచేస్తాయండి. ఇక లాస్ట్ బటన్ ఏంటంటే రొటేటరీ బటన్ అనమాట. ఈ రొటేటరీ బటన్ మనకి ఇది అటు ఇటు కింద బేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ బేస్ మీద పెట్టినప్పుడు ఇది అటు ఇటు రొటేట్ అవుతుంది. ఇక్కడ మనకి చూపించిన లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటిది మోటార్ అండి, అది రొటేటరీ మోటారు. అయితే ఈ యొక్క ఈ కనెక్షన్స్ అన్నీ కూడా మనం చెక్ చేయడం అనేది జరిగింది ఈ రిపేరింగ్లో. అయితే ఇందులో డస్ట్ బాగా పేరుకుపోయి ఉండటం వలన మనకి ఈ డస్ట్ అంతా రిమూవ్ చేసి క్లీన్ చేయడం అనేది జరిగింది. క్లీన్ చేసిన తర్వాత మనం ఈ యొక్క ఏదైతే హీటింగ్ కాయిల్స్ ఉన్నాయో ఆ హీటింగ్ కాయిల్స్ని మనం రెండు వైపులా చెక్ చేస్తే ఇవి వర్క్ అవడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఇచ్చినటువంటి మూడు కాయిల్స్ కూడా మనం చెక్ చేసామండి. మూడు కాయిల్స్ మల్టీమీటర్ సాయంతో చెక్ చేయడం జరిగింది. ఈ చెక్ చేయడం వలన మనకి మూడు కాయిల్స్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ వర్కింగ్లో ఉన్నటువంటి కాయిల్స్ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటయా అని చూస్తే ఇందులో అన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇదిగోండి, మీరు ఇప్పుడు చూస్తున్న ఏదైతే ఉందో ఇవే మనకి హీటింగ్ కాయిల్స్, అంటే ల్యాంప్ లాగా ఉంటాయండి ఇవి. ఇవి మనం ఎప్పుడైతే ఆన్ చేస్తామో ఆటోమేటిక్గా మనకి ఈ ల్యాంప్ అనేది వెలగడం జరుగుతుంది. ఈ ల్యాంప్ వెలగడంతో మనకి హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఈ హీట్ జనరేట్ అయ్యి మనం ఒక దగ్గర పెట్టినట్లయితే రూమ్ అంతా కూడా కొంత సమయానికి హీటింగ్ అనేది అవుతుంది. మనం ఈ విధంగా టోటల్గా చెక్ చేసి బిగించడం అనేది జరిగింది. ఇది పోలార్ కంపెనీకి సంబంధించినటువంటి room heater. ఈ కింద బేస్ బటన్ మాత్రం ఖచ్చితంగా మనం ఏంటంటే కింద మనకి ప్రెస్ అవ్వాలండి. అది ప్రెస్ అవ్వాలంటే మనం ఎప్పుడైతే మనం దాన్ని నిలబెడతామో అది ప్రెస్ అయ్యి ఉంటుంది. అప్పుడు మనం రెడ్ బటన్ ఆన్ చేయగానే మధ్యలో ఉన్నటువంటి ఆ ల్యాంపు అంటే కాయిల్ అనేది హీట్ అవడం అనేది జరుగుతుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి రెండు మాత్రం మనకి పై టాప్ది ఒకటి, కింద ల్యాంపు అంటే కిందది ఒకటి పైది ఒకటి, లాస్ట్ది మాత్రం మనకి రొటేటరీ మోటార్కి ఇదండి స్విచ్.